బాంబేలో ఎంత ట్రాఫిక్ ఉన్నా ఎవరికి వాళ్ళు ఒకే లైన్ లో పోతారు. సెంటర్ పోయేటోడు సెంటర్ పోతాడు, లెఫ్ట్ పోయేటోడు లెఫ్ట్ పోతాడు, రైట్ పోయేటోడు రైట్ పోతాడు. ఈడ మన దగ్గర లేదు, రైట్ పోయేటోడు లెఫ్ట్ కుంటాడు, ఆయన మోకలు ఇట్లా అని కొట్టేస్తాడు. ఇక యాక్సిడెంట్ కాకుంటే ఎట్లయితుందండి? నేను అంటున్నాను, ఇది కూడా కొద్దిగా మీరు తప్పనిసరిగా ప్రజలకు ఎడ్యుకేట్ చేయాలి. ఏ లైన్ లో పోయేటోడు ఆ లైన్ లో పోతే కాదు. ఇంకా ఇక మీకు ఆటోల సంగతి అయితే చెప్పేది అవసరం లేదు, వాళ్ళకు ఫ్రీ హ్యాండ్, ఎక్కడన్నా వెళ్ళిపోవచ్చు, ముందు పై వెళ్ళిపోతే సరిపోయి. మా పత్రికా మిత్రులను కోరేది ఒకటి ఉన్నదా, క్రైమ్ చేసిన వానికి మీరు ఎక్కువ ఎందుకు చూపిస్తారా బాబు? అరే వాడు జైల్లోకి వెళ్ళేటప్పుడు, పోయేటప్పుడు, మళ్ళీ దిగేటప్పుడు, అరే ఇది ఎక్కడ పంచాయతీ అయితే ఏమైతుంది? కొత్త తరం వారు ఇది కూడా ఒక అడ్వాంటేజ్ అంటుండు. అడ్వెంచర్ is, అరే I can also do something for the popularity. వాడు ఇవి చూసి కూడా క్రైమ్ చేస్తున్నాడండి. మీరు జర తక్కువ చూపించుర్రా బాబు, నిజం చెప్తున్నా. వాడు బయటికి రాగానే వాడు హీరో, వానికి ఫ్రీ హ్యాండ్, హోటల్లో పోతే తిండి ఫ్రీ, పాన్ షాప్లో పోతే పాన్ ఫ్రీ, పోలీసు వాళ్ళు కూడా సలాం కొడతాడానికి అన్నా బాగున్నా క్యా అన్నా. ఇక ఇది మీరు పెంచకూడదు. అయితే పోలీస్ వ్యవస్థ అంతా బాగానే ఉన్నది, కానీ బయట పోలీసు వాళ్ళు ఏ విధంగా వ్యవహారం చేస్తారో, once if anybody has gone inside, ఏం మాట్లాడతారా బాబు భాష. నేను మొన్ననే చూసిన వరంగల్లా, లోపలికి పోయినాక నోటికొచ్చి తిట్టేది జర బంద్ చేయమను కమిషనర్ గారు. మంచిగానే ఉంటారా బయట, ఎంత మంచిగా హనుమంతరావు గారు బాగున్నారా అంటారు. సపోజ్ నేను ఏదైనా ధర్నా చేసినాక లోపలికి పోయినాక మా పరిస్థితి కూడా అదే. ఏం భాష, ఏం భాష. మా ఇంట్లో కూడా మా నాయన కూడా తింటాడు, అట్లా తిడతారు బాబు. ఇది కూడా కొద్దిగా kcr గారు మైండ్లో పెట్టుకోండి. మీరు ఫ్రెండ్లీ అంటున్నారు, బయట ఫ్రెండ్లీ, లోపలికి పోయినాక నో ఫ్రెండ్లీ. ఇన్సైడ్ పోతే ఇక వాళ్ళ భాష వాళ్ళ తీరు చూస్తే మహాప్రభు ఊకెనా ఎందుకు వస్తారా అనిపిస్తుంది. కొద్దిగా ఎక్కువ మాట్లాడినా ఏమన్నా అనుకోరు, కానీ సీఎం గారు మాట్లాడితేనే కదండి సీఎంకు తెలిసేది, లేకపోతే అందరు భజన చేస్తే ఎట్లా తెలుస్తుంది? ఏదైనా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.